ఏ దేశంలో అయినా సరే హిందువులకి కనుక అన్యాయం జరిగిందంటే మేమందరం కూడా సంఘటితం అవుతామని చెప్పడానికి మేమందరం కూడా ఈ రోజు రావడం జరిగింది.
భరత్ మాతా కీ జై. హిందువునని జీవించు, హిందువులా గర్జించు అని చెప్పేసి మనకు చిన్నప్పటి నుంచి మేము సంఘంలో ఒక సేవికగా సంఘానికే పూర్తిగా కుటుంబాన్ని పరిమితం చేసిన కుటుంబం నుంచి వచ్చినాము.
నిజంగానే నిన్న రాత్రి అలంపురం నుంచి వచ్చాను. మొన్ననే గాణగాపురం, ఈ రోజు రాత్రికి మళ్ళీ పిఠాపురంలో ఉండాలి.
మన దేశ సంస్కృతి అనేది ఎప్పుడు పాశ్చాత్య దేశాలు ఎప్పుడు కూడా కళ్ళు తెరవనప్పుడే మనము బట్ట కట్టుకోవడం నేర్చుకున్నాము, చదువుకోవడం నేర్చుకున్నాము, విజ్ఞానాన్ని నేర్చుకున్నాము.
ధర్మ ప్రచారం చేస్తున్నాం. ప్రతి ఒక్క చోట ఒక్కొక్క అమ్మలు ఫోన్ చేస్తున్నారు, బాధలు పడుతున్నారు, మేము హిందూ మతం మారామని చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అసలు ఏ దేశం, మీరందరూ భారతీయులు బాగా గుర్తుపెట్టుకోవాలి, ప్రపంచంలో ఏ దేశంలో సెక్యులర్ అనే పదమే లేదు.
ప్రతి ఒక్కటి ప్రపంచానికి అందించిందే భారతదేశం. ఇటువంటి భారతదేశము లోపల ఇప్పుడు సహనము ఓర్పుతోటి ఎందుకుందంటే అన్ని విద్యలు అందించింది, అన్ని రకాల శస్త్రాలను, అన్ని రకాల విజ్ఞానాన్ని అందించినప్పుడు ఓర్పును కూడా అందించింది భారతదేశం.
అలాంటి ప్రపంచంలో అన్ని దేశాల్లో లేని సెక్యులర్ పదం ఈ భారతదేశంలో ఎందుకు? ప్రశ్నించండి మీరందరూ కూడా, ఎందుకు? కాబట్టి bangladesh లో ఆ ప్రధానమంత్రి గారికి గౌరవప్రదంగా చెప్తున్నాం, మా యొక్క హిందూ సభ ప్రతినిధిని మీరు చక్కగా గౌరవంగా విడుదల చేసి మా ధర్మాన్ని మీరు రక్షించవలసిన బాధ్యత.
కానీ ఇప్పుడు ఇకపైన ఓర్పుగా ఉండేటందుకు వేచి చూడట్లేదు. ఈ తరము ఎప్పటి మనమైనా జరిగే ఈ దారుణాలను, ఈ హిందువుల పైన జరిగే దారుణాలను అన్నింటినీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది.
దేశాధ్యక్షుడు అంటే సర్వధర్మాల్ని రక్షించేటువంటి వాడు, సర్వధర్మాల్ని రక్షించేటువంటి వాడు.
ఎందుకంటే ఎంతసేపు ఓర్పుగా ఉంటాము?
కాబట్టి అతను కూడా హిందూ ధర్మాన్ని రక్షించాలి.
మనం పక్కనే ఉండి మనల్ని కబలిస్తూ ఎన్ని రోజులైనా మన ఉనికినే నాశనం చేసే దిశగా ఈ మూకలు అనేటివి, ఈ ఉగ్రవాద మూకలు కానీ లేకపోతే పాశ్చాత్యులు కానీ రకరకాల వేషాలతో రకరకాల భావజాలాలతో మన దేశాన్ని కబలిస్తున్నారు.
లేకపోతే ఆ సనాతన ధర్మమే నిన్ను శపిస్తుంది, శాపం పెడుతుంది. బాగా గుర్తు పెట్టుకోవాలి. ఇక్కడికి ప్రతి హిందువు రావాలి. చాలా మంది హిందువులు మేము నాకెందుకు మాకెందుకు మాకెందుకు అనుకుంటున్నారు. కింద వాళ్ళు హిందువుల చిన్నగా ఉన్న వాళ్ళేమో పోలీసు వాళ్ళు కొడతారేమో వెళ్ళి అని చెప్పి వాళ్ళు రావడం లేదు.
మనము చిన్నప్పటి నుంచి ఇంట్లలో కూడా విద్యలో కానీ మన ప్రతి చోట మన చుట్టూ ఉండే కమ్యూనిటీలో కానీ మన వాతావరణాన్ని పెంపొందించుకోవాలి.
బాగా డబ్బున్న వాడు నా దగ్గర డబ్బు ఉంది కదా, నాకు ఈ ధర్మంతో పనే ఉందని సీసా పట్టుకుని కూర్చుంటున్నాడు. మధ్యలో వాళ్ళే నలిగిపోతున్నారు.
మన ఏదైతే పిల్లలకు నేర్పిస్తామో అదే రిఫ్లెక్ట్ అవుతుంది.
ఇదంతా కూడా దయచేసి డబ్బున్న వాళ్ళు రావాలి దీనిలోకి.
ఇప్పుడు కొన్ని కొన్ని వీడియోలు చూస్తుంటే పిల్లలను కింద మన జాతీయ జెండా అనేసి తొక్కి నడిపిస్తారు చిన్న పిల్లలను bangladesh లో.
ఈ ధర్మాన్ని నిలబెట్టడానికి వాళ్ళు డబ్బుని సహకారంగా అందించి ఇట్లాంటి కార్యక్రమాన్ని మరింత మెరుగుపరిచేట్టుగా తయారవ్వాలి.
ఎందుకు ఏం నేర్పిస్తున్నారు వారు?
పెద్ద పెద్ద ధనవంతులు కూడా ఇక్కడ కూర్చున్నప్పుడే నిజమైన హిందువుగా మేము భావన చేస్తాం.
మరి మనమేం నేర్పియాలి? మరి మనం కూడా నేర్పియాలి కదా మన పిల్లలకు మన దేశ గొప్పతనము.
పాద పూజలు చేసి 10 లక్షల రూపాయలు పెడితే కాదు, అవసరమైతే వాడు కూడా రంగంలో దిగాలి అని చెప్పి సర్వదా మీ అందరికీ కూడా ఒక్కసారి మన భారతదేశానికి నమస్కరించుకుందాం.
చాలా మందికి దేశం అంటే గాంధీ, నెహ్రూ వీళ్ళే కాదు, ఎందరో స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు. అంతకంటే ముందు 1857 నుంచి అంతకంటే ముందు నుంచి కూడా పోరాడిన వీర వనితలు, వీర పురుషులు ఉన్నారు.
వందే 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 భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
వాళ్ళందరి చరిత్రలను మనము పిల్లలకు అందించాలి, విద్యలో ఆ విధానాన్ని ప్రవేశపెట్టాలి. అప్పుడే మనము పిల్లలకు మన సంస్కృతి ఏందనేది తెలుస్తుంది.
సర్వే జనా సుఖినో భవంతు, లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.
రేపు ఈ శత్రువుని ఏ విధంగా ఎదుర్కొనే పోరాట పటిమ అనేది చిన్నప్పటి నుంచే పెంపొందించాలి పిల్లలకు.
ఓం తత్సత్. నేను పిఠాపురం వెళ్ళే ప్రోగ్రాంలో ఉన్నాను. కార్యకర్తల ఆహ్వానం ఎవరెక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోండి.
ఆ విధంగా ఆ దిశగా మన సిలబస్లను కానీ ప్రతి దాన్ని కూడా మార్చాల్సిన అవసరం ఎంతో ఉంది.
హిందువులందరూ కూడా వాడు పిలిచినా పిలవకపోయినా మనం వెళ్తేనే వాడే నిజమైన హిందువు.
సో విద్య ఎప్పుడైతే మారుతుందో, విద్యా వ్యవస్థలో ఇటువంటి మార్పులు ఎప్పుడైతుందో ప్రతి పిల్లవాడు ఒక శివాజీ లాగా మారుతాడు.
మీ పిల్లల్ని జాయిన్ చేయండి, మీ పిల్లల్ని విశ్వ హిందూ పరిషత్తులో జాయిన్ చేయండి.
చిన్నప్పటి నుంచే శివాజీ, ఓ ఛత్రపతి శివాజీ, ఓ రాణా ప్రతాప్, ఓ ఝాన్సీ లక్ష్మీబాయి యొక్క పరాక్రమాన్ని పెంచుకొని విద్యార్థులు రేపటి ఇటువంటి ఎంతమంది మూకలు వచ్చినా, ఎటువంటి భావజాలాలు వచ్చినా, ఎటువంటి శత్రువులు వచ్చినా కూడా ఎదుర్కొనేటట్టుగా తయారవుతారు.
మహిళలందరూ కూడా విశ్వ హిందూ పరిషత్తులో జాయిన్ కావాలి. లేకపోతే మీ ముద్దుతనానికి మీ గోత్రం చెప్పుకునే పరిస్థితి లేకుండా తయారవుతుంది. కాబట్టి ఒక్కసారి ఇక్కడ వేదిక మీద ఉన్న మీ అందరికీ, వేదిక ముందర మీరున్నందరికీ కూడా ఆ జగదంబ త్రిశక్తి పీఠం అమ్మవారైనటువంటి లలితా భువనేశ్వరి అమ్మవారి ఆశీస్సులు, అనేక వీర యోధుల యొక్క
కాబట్టి విద్య లోపల మన
జై భోలో భారత్ మాతా కీ.
కథలను చెప్పాలి, వాళ్ళ పౌరుషాలను చెప్పాలి. ఎవడో అక్బరు ఎవడో బాబరు వాడివి కాదు మనకు కావాల్సినవి.
ధన్యవాదాలు స్వామీజీ.
కాబట్టి విద్యను ప్రక్షాళన చేయాలి, ఖచ్చితంగా ప్రక్షాళన చేయాలి.
వేదిక మీద ఇప్పటికే అనేక సంస్థల ప్రతినిధులను మనం ఆహ్వానించాం.
ఇస్కాన్ని మొత్తం అంతం చేయాలనుకుంటున్నారు bangladesh లో.
సమయాభావం లేకుండా ఒక మాట నేను చెప్పి ముగిస్తున్నాను.
మన దగ్గరనేమో ముస్లిమ్స్ మొత్తం గుళ్ళు నాశనం చేయడము అవన్నీ చేస్తున్నారు.
ఏదైతే రాజ్గురు సుఖదేవ్, భగత్ సింగ్ వీళ్ళందరూ కూడా ఈ త్యాగం చేసి భారతదేశాన్ని మనకు సంపాదించి పెట్టినారు.
పైగా హిందువులు ధర్నా చేస్తే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ప్రభుత్వాలు ఇలా సైలెంట్ ఉండడాన్ని మీరు ఏమంటారు?
నేటి యువత ఒకసారి ఆలోచించాలి, ఆ త్యాగాన్ని, ఆ బలిదానాన్ని మనము విస్మరిస్తున్నామా?
ఒక్కటి మీరు గ్రహించండి, ఎవరు ఎవరిని ఏం ఆపలేరు, ఇస్కాన్ ఆపలేరు, హిందుత్వాన్ని ఆపలేరు.
తింటూ తాగుతూ నా సొంత జీవితాన్ని అనకుండా వారు సంపాదించి పెట్టిన ఈ స్వాతంత్ర్యానికి విలువ ఇచ్చి మనం సనాతన ధర్మాన్ని, మనం హిందూ ధర్మాన్ని కాపాడుకుంటేనే భారతదేశం నిలుస్తుంది.
ఒక్కటే చెప్తున్నాము, హిందూ సహనంతో చూస్తుంది. హిందువులు మరి సహనం వీడారా మరి మొత్తం అందరూ మరి నాశనం అయిపోతారు. ఒకటే చెప్తున్నాం. కాబట్టి ఒకటే చెప్తున్నాము, bangladesh లో హిందువులను రక్షించే బాధ్యత అక్కడ ప్రభుత్వం ఉంది.
సోదరులారా, ఒక్క మాట నేను చివరిగా చెప్తున్నాను.
మేము ఇక్కడి నుంచి చెప్తున్నాము, ఏ మాత్రం హిందువులకి ఏమన్నా ఇంకా ఉన్న ఇస్కాన్ మరి కృష్ణదాస్ గారిని విడిపించకపోతే మరి బేజప్తుగా భారతదేశం నుంచి మేమందరము దండయాత్ర బయలుదేరుతాము.
సనాతన ధర్మం ప్రపంచంలో పచ్చగా పరలిన నాడే యావత్ ప్రపంచం పచ్చగా ఉంటుంది. దానికి ముఖ్య కారణం హైందవ ధర్మం. హైందవ ధర్మం లేని నాడు ప్రపంచమే లేదు. కాబట్టి ఈ కఠినమైన వాస్తవాన్ని మీరందరూ కూడా గుర్తించి మన స్వధర్మం గురించి, మన హిందూ ధర్మం గురించి బాధ్యతగా మనం అందరం కూడా ముందుకు వచ్చి మన సనాతన ధర్మాన్ని రక్షించుకోవడం వల్లనే మన భారతదేశాన్ని కూడా రక్షించుకుంటాము.
అట్లాగే తెలంగాణలో గుడ్లపై ఏదైతే దాడులు చేస్తున్నారో దాన్ని ఆపకపోతే ఇక్కడ ప్రభుత్వాన్ని కూలుస్తాం. ఖబర్దార్ సీఎం. అట్లాగే ఇక్కడ హోంశాఖ ఉందా అని మేము అడుగుతున్నాము. హోంశాఖ నిద్రపోతుందా?
ఈ ఒక్క విషయాన్ని మీరందరూ కూడా గుర్తుంచాలని నేను కోరుకుంటూ నా ఈ ప్రసంగాన్ని నేను విరమిస్తున్నాను.
సంబరాలు చేసుకుంటున్నారు, సంవత్సరం సంబరాలు చేసుకుంటున్నారు. హిందూ గుళ్ళని మరి ధ్వంసం చేస్తే నిద్రపోయిందా అని అడుగుతున్నారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
రేవంత్ రెడ్డి నిద్రపోయినా అని అడుగుతున్నాం మేము. కాబట్టి ఇప్పుడాగా జరిగింది వేరు, ఇక్కడ నుండి ఏమైనా జరిగిందా?
ధన్యవాదాలు స్వామీజీ. రక్షిద్దాం, రక్షిద్దాం,
మరి మేము రోడ్లపైకి వచ్చామా? ఈ ప్రభుత్వాన్ని కూల్చేస్తాం.
రక్షిద్దాం, రక్షిద్దాం.
ఇప్పుడు ప్రతి 100 సంవత్సరాల నుంచి మనం చూసుకుంటే 1921లో ఆఫ్ఘనిస్తాన్ విడిపోయింది.
ట్రీట్మెంట్ ఇచ్చిందో డాక్టర్ కాబట్టి ఆ రకమైన ట్రీట్మెంట్ అవసరమైతే వీసా లేకుండా, పాస్పోర్ట్ లేకుండా bangladesh బార్డర్కి పోయి మన ఈ విశ్వ హిందూ పరిషత్ సంబంధించిన మాతృశ్రీ మెంబర్స్ కావచ్చు, దుర్గావాహిని కావచ్చు, అన్నలు కావచ్చు, తమ్ముడు కావచ్చు, పోవాల్సిన అవసరం వస్తుంది.
అప్పటి నుంచి అక్కడ హిందువులను చంపడము, మొన్న అమెరికా ఎప్పుడైతే వాపస్ వాళ్ళ బలగలను తీసుకున్నారో అక్కడ కూడా చూసాము మనం ప్రతి ఒక్క హిందూని చంపడము, సిక్కులను చంపడము, అతి దారుణంగా చంపడము. తర్వాత పాకిస్తాన్ 1947లో, మళ్ళీ 1971లో, ఇలా ప్రతి 25 సంవత్సరాలకు ఒకసారి మన భారత భాగాన్నే, మన అఖండ భారతాన్ని చీల్చుకుంటూ ప్రతి భాగాల్లో ఉన్న హిందువులని చంపడము లేదా కన్వర్ట్ చేయడము.
తప్పకుండా పోతాం. మేము కాంగ్రెస్ జేసే బోల్తే అనేది మన సంస్థ కాదు. తప్పకుండా అట్లాంటి పని చేయడానికి మరి మనం అందరం ఉన్నామని చెప్పేసి ఐక్యవేదిక తరపున మనందరం ఒకసారి గట్టిగా జై శ్రీరామ్,
దౌర్భాగ్యం ఏంటంటే మనకు వచ్చిన ఈ కొంత ల్యాండ్ లో కూడా ఇంకా చాలా ఇబ్బందులు ఉన్నాయి మనకి.
భారత్ మాతా, భారత్ మాతా కి.
క్రిస్టియన్స్ కన్వర్ట్ చేస్తున్నారు, ముస్లిమ్స్ ఏమో దాడులు చేస్తున్నారు.
ఇది జయం జరగాలంటే మనము మన ఇల్లు బాగుంది, మన రాష్ట్రం బాగుంది, మన దేశం బాగుంది, ఇది బాగుండదు.
ఇక్కడ ఉన్న గవర్నమెంట్ కి హిందూస్ కి కనీసం ఈ రాష్ట్రం కూడా లేకుండా చాలా ఇబ్బందులు పాలు చేస్తున్నారు.
మనము దానికోసము మరి టేక్ బహదూర్ సింగ్ 14వ నంబర్ ఆయన మరి హిందూ మతం నుంచి వేరే మతానికి, అన్య మతానికి మార్చమన్నప్పుడు ఆయన తన జన్మించింది కానీ మతం మార్చలేదు.
ఇప్పుడు ప్రస్తుతం bangladesh లో చూసుకుంటే ప్రజెంట్ గా bangladesh లో జరిగేదానికి కనీసం ఎవరు కూడా మాట్లాడకపోవడం చాలా దారుణం. పాలస్తీన్ గురించి మాట్లాడతారు, హమాస్ లాంటి కట్టర్ టెర్రరిస్టులకి ఎవడైనా సపోర్ట్ చేస్తున్నాడు.
మరి అట్లాంటి మతంలో పుట్టిన మనము మరి తింటాం, పంటాం, ఇంకో పని చేయమంటే చాలా డ్యాష్ పడాల్సిన సినిమా.
కానీ ఎంత కోటి మంది ఉన్న హిందూ సంఘాలు, కోటి మంది ఉన్న హిందూస్ కూడా ఎంత సహనంతో, ఎంత ఓపికతో అక్కడ ఏమీ జరగకుండా ఇవాళ ప్రదర్శన మాత్రం కేవలం అడిగిన ఒకటే డిమాండ్, మాకు ఒక మినిస్ట్రీ ఇవ్వండి,
నేను అనొద్దు ఆ మాట. కాబట్టి మనము ఆ బహదూర్ సింగ్ మన టేక్ బహదూర్ సింగ్ కావచ్చు, లేకపోతే ఆయన కొడుకులను కూడా తీసుకొచ్చి తలకాయలు
తీసేస్తారు.
ఎవరికి అన్యాయం కాకుండా ఎవరికి దెబ్బలు కాకుండా చూడాలి.
మనం కూడా కొడుకులుగా పదిగా నిలిచినామని ఆయన పేరుని ఇలా మనము గుర్తు చేసుకుంటున్నామంటే మనము మాతృదేవోభవ, తండ్రి రుణం, తల్లి రుణం, దేవుని రుణం కాకుండా సమాజ రుణం ఉంది, భారత్ మాత రుణం ఉంది, సనాతన ధర్మం యొక్క రుణం ఉంది.
మీది గవర్నమెంట్ బాధ్యత. అంటే ఆ యూనిస్ అమెరికా తొత్తులాగా మారి అక్కడ ఉన్న ఇంకో తాలిబాన్ ఒకవైపు ఉంటే ఇంకో చిన్న తాలిబాన్ ఇక్కడ తయారవుతుంది. రేపటి రోజుల్లో భారతదేశంలో బాంబులు పెరుగుతాయి.
ఆ రుణాలు చెల్లించకపోతే నెక్స్ట్ జన్మలో చాలా నష్టపోతాము.
ఇది ఒక తాలిబాన్ అక్కడ ఉంటే ఇంకో తాలిబాన్ ఇక్కడ ఉంది. ఇప్పుడు మూడు దేశాలు మనకి ఇస్లాం వైపు చుట్టుముట్టాయి.
ఈ దేశానికి యొక్క ఎక్కడికక్కడ ఇప్పుడు మీరు చూడండి, మలేషియాలో అది సెక్యులర్ కంట్రీ, కానీ అది ఇంకొక దేశం మారిపోయింది.
రేపటి రోజుల్లో మన పిల్లలకి చాలా కష్టమైన పరిస్థితి. గవర్నమెంట్ ఇప్పటికైనా టెంపుల్ ని రిలీజ్ చేయాలి.
మరి బర్మా అది మొన్నటిలోనే డివైడ్ అయింది, అది ఆ రోజులలో హిందూ దేశము, సెక్యులర్ దేశము, ఈ రోజు అలా లేదమ్మా.
హిందువుల కోసం సపరేట్ గా ఒక కమిటీ ఏర్పాటు చేయాలి, సనాతన బోర్డుని ఏర్పాటు చేయాలి. హిందువుల కోసం ఏం చేస్తుందో చెప్పాలి.
అట్లాగే ఇంకా కొన్ని రోజుల తర్వాత వాళ్ళు కూడా ప్లాన్ చేస్తున్నారు, అక్కడ టర్కీ నుంచి ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, నార్త్ ఇండియా నుంచి bangladesh వరకు ఒకటి అర్ధచంద్రాకారం అని గీత కట్టుకొని అదే పనిగా ఉన్నారు.
అవి ఇప్పుడు వక్ఫ్ బోర్డు చూస్తే అక్కడ అది ఆక్రమిస్తుంది, అది టెంపుల్ అని ఆక్రమించుకుంటూ పోతుంది. అసలు హిందువులకి ఎక్కడ, హిందూ అఖండ భారతంలోనే హిందువులకి ఏమాత్రం సపోర్ట్ లేకుండా ఉంది.
మనం నిద్రపోతే మనం లేదు, మన రాబో తరాలకు చాలా ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం, కష్టపెట్టిన వాళ్ళం అవుతాము.
ఇది దౌర్భాగ్యం ఏంటంటే కాంగ్రెస్ ఇంకా దరిద్రమైన పాలన. కాంగ్రెస్ లో మీరు చూసుకుంటే రాహుల్ గాంధీ గాంధా ఏందో ఆయనకే తెలవాలి.
దానికి
చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. అందుకే ప్రతిరోజు వీడియో చివర మీకు గుర్తు చేస్తూ ఉన్నాను, సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి అని. సబ్స్క్రైబ్ చేస్తే ప్రతి వీడియోని ఒక లైక్, ఒక షేర్ కూడా చేసేయండి. అలాగే అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి దయచేసి చేయూతగా నిలవండి. మీరు చేసే సహాయం ఇంకా ఇంకా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మాకు ఆర్థికంగా చాలా చాలా ఇబ్బంది ఉంది ఛానల్ విషయంలో. అయితే మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లే ఇంకా ముందుకు వెళ్ళగలుగుతున్నాం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే మా ప్రయత్నానికి సహకారం అందించిన వాళ్ళు అవుతారు. మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా మా ఛానల్ని సంప్రదించండి. 8328500576 నెంబర్కి కాల్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.